వెంటనే ఉద్యోగ భద్రత కల్పించాలి. ఎస్ఎస్ఏ ఉద్యోగులందరినీ
భద్రత కల్పించాలి, కల్పించాలి,
కల్పించాలి. ఉద్యోగ భద్రతను
కల్పించాలి, కల్పించాలి,
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఉద్యోగ భద్రతను కల్పించాలి.
కల్పించాలి.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఉద్యోగ భద్రతను పీడిఎస్ జిందాబాద్, జిందాబాద్. పరిష్కరించాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల పరిష్కరించాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల సమస్యలను వెంటనే. PDSU రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ఆర్మూర్ పట్టణంలో గల కేజీబీ స్కూల్కి రావడం జరిగింది. దాదాపు పదిహేను రోజులు గడుస్తున్నా నేటికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సమ సమగ్ర సర్వశిక్ష అభియాన్ సంబంధించినటువంటి ఉద్యోగుల సమస్యల్ని పరిష్కారం చేయకుండానే నీరు గారుస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. దాదాపు పదిహేను రోజుల నుంచి అసలు వీళ్లకు ఎటువంటి టీచర్లు కానీ క్లాస్ రూమ్లో పోయినటువంటి పరిస్థితి, వారికి ఇప్పటివరకు దాదాపు ఇంకా పోర్షన్స్ కూడా కంప్లీట్ కానటువంటి పరిస్థితి కూడా, సమస్యలు కూడా ఇలా చాలా ఉన్నాయి. అసలు ఉద్యోగులు బయటికి వెళ్ళినటువంటి సందర్భం నుంచి ఇప్పటివరకు అసలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారికి సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రకటన చేసింది. టెన్త్ క్లాస్ కావచ్చు, ఇంటర్ కావచ్చు, ఆ షెడ్యూల్ కూడా ప్రకటన జరగ చేయడం జరిగింది. దాని మూలంగా ఈరోజు విద్యార్థులు చాలా తీవ్ర భయ ఆందోళనలకు గురవుతున్నటువంటి పరిస్థితి. ఒకరోజు ఒక విధంగా ఏమో ఎగ్జామ్స్ దగ్గరగా పడతా ఉన్నాయి, ప్రాక్టికల్స్ దగ్గర పడతా ఉన్నాయి. ఈరోజు ఎస్ఎస్ఏ ఉద్యోగులు, అదేవిధంగా కేజీబీ కావచ్చు, నాన్ టీచింగ్ కావచ్చు, అందరూ కూడా ఈరోజు సమస్య సమ్మె బాట పడతా ఉన్నారు. వారి సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి. కానీ ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏమాత్రం పట్టించుకోకుండా ఉండడం అనేది సరైనది కాదని చెప్పేసి కూడా ఈరోజు మేము ఈ ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేస్తున్నాం. వారు ఏమి డిమాండ్ చేస్తూ ఉన్నారు? వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. వారికి ఏదైతే హెల్త్ బీమా కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. వారి సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. వారిని రెగ్యులర్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వారికి ఇచ్చేటువంటి జీతం దాదాపు మూడు నాలుగు నెలల తర్వాత ఈ జీతం వస్తూ ఉన్నది. అసలు వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి దీన్ని పట్టించుకోకుండా ఈ ప్రభుత్వం ఈ తీరు కూడా మార్చుకోకుండా ఈరోజు వివరించడం అనేది సరైనది కాదని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే వారిని ఉద్యోగులుగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ విద్యార్థుల సమస్యల్ని పరిష్కారం చేసే విధంగా ఆ ఎస్ఎస్ఏ ఉద్యోగుల్ని విధుల్లో తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పేసి కూడా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఖబర్దార్ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
సర్వశిక్ష అభియాన్ వాళ్ళు పదిహేను రోజులుగా ఓ సమ్మెబాట, ఉద్యోగ భద్రత, వాళ్ళకు ఉద్యోగాలకు గుర్తించాలని చెప్పేసి ఉద్యమం వైపు సమ్మెబాట పడతా ఉంటే ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా నేను వచ్చిన వంద రోజులలో వాళ్ళ హామీలు నెరవేరుస్తానని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక హామీ, స్పష్టమైన హామీ ఇచ్చినటువంటిది. కానీ కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వంతో వీళ్ళు చర్చలు జరపక ఉద్యోగులను రోడ్లపైకి తెచ్చినటువంటి పరిస్థితి ఒకలా ఉంటే, ఇప్పటికే అసలు ఈ కస్తూర్బాల ఇంటర్మీడియట్ ఎస్ఎస్సి వాళ్ళు చదువుతూ ఉంటారు. ప్రభుత్వ పాఠశాలలకు ఎందుకు వస్తారు? రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబంలోకి వెళ్ళి, పేద మధ్యతరగతి కుటుంబంలోకి వెళ్ళి, ఆ వర్గాల్లోకి వెళ్ళి వచ్చే ఆడపిల్లలు ఇక్కడ చదువుకుంటా ఉంటే ఆ విద్యార్థుల పక్షాన పట్టించుకోకుండా ఈరోజు పదిహేను రోజులుగా పాఠాలు జరుగుతలేవు. కానీ ఈ ఎస్ఎస్సి బోర్డు, ఇంటర్ బోర్డు మార్చి ఐదో తారీఖు నుంచి మార్చిలో పరీక్షలు నిర్వహిస్తామని చెప్పేసి అంటున్నది. మరి ఈ విద్యార్థులకు చదువు అవుతున్నప్పుడు, ఈ విద్యార్థులకు పాఠాలు చెప్పడానికి ఉద్యోగాలు అందుబాటులో లేనప్పుడు, ఈ విద్యార్థులు చదువుకోవడానికే అసలు సరైనటువంటి మౌలిక వసతులు లేనప్పుడు ఎక్కడికి వెళ్ళి పరీక్షలు రాస్తారు? మరి ఈ ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తూ ఉన్నది? మరి మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ పిల్లలు ఈ పాఠశాలలో చదువుకుంటూ ఉంటే ఆ చదువు ఒక విలువ తెలుస్తుండే. ఇలా ఉద్యోగులు కనీసం పెట్రోల్ బంకులలో, మున్సిపాలిటీలలో పనిచేసినటువంటి ఉద్యోగులకు సరైనటువంటి వేతనాలు వస్తూ ఉన్నాయి. పిల్లలకు సర్ది చెప్పి వాళ్ళ బతుకులు చాలన్నటువంటి జీతాలకు పదివేల నుంచి పదిహేను వేల లోపు జీతాలు ఉంటే ఎలాంటి విషయంలో ఆ ఉద్యోగులు వాళ్ళ కుటుంబాలను సాధిస్తారు? ఈ పిల్లలకు ఎలాంటి చదువు చెప్తారు? ఈరోజు ఈ పిల్లలకు ఇలా జరిగినటువంటి అన్యాయానికి ఎవరు కారణం?
త్రీ మంత్స్కి ఒకసారి వస్తుంది.
ఆ ఉద్యోగాల కన్నా ఏమన్నా ఉందంటే ఊపితే ఊడిపో ఊడిపోయే ఉద్యోగాలు, ఎలాంటి భద్రత లేని ఉద్యోగాలు. ఈ పదిహేను వేలు పదివేల జీతాలు మరి మీరు తీసుకుంటున్నారా? ఇవాళ ప్రజల పైసలు దుర్వినియోగం చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలకు లక్షల జీతాలు ఉన్నాయి. ఈ ఈ దేశాల స్థితిగతులు మార్చి విద్యార్థులను తయారు చేసేటువంటి కస్తూర్బా ఉపాధ్యాయులకు పదిహేను వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేల జీతం, ఈ జీతం మీరు తీసుకుంటారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు ఎవరైతే సమ్మె చేస్తూ ఉన్నారో వాళ్ళ సమ్మెని పరిస్థితి తొందరలోనే విద్యార్థులు పాఠాలు చెప్పే విధంగా ఉండాలి. వీళ్ళ ఎగ్జామ్ లోపు, ఈ నెల అయిపోయే లోపు, ఈ డిసెంబర్ ముప్పై లోపు మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు మేము వారికి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. సమస్య పరిష్కరించి పిల్లలకు పాఠాలు చెప్తే సరే సరే, లేకుంటే మేము ఆ విద్యార్థులతోటి, ఈ వందలాది విద్యార్థులతో రోడ్ల మీద బయట ఇచ్చే పరిస్థితి రేవంత్ రెడ్డి తెచ్చుకోవద్దని, కేసీఆర్ అడుగు జాడలో నడవద్దని చెప్పేసి పీడిహెచ్గా హెచ్చరిస్తూ ఉన్నాం.
దీన్ని నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఆర్మూర్ కస్తూర్బాలో చదువుతున్నాను. మాకు దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డే పదిహేను రోజుల నుంచి క్లాసెస్ జరుగుతలేవు.
పదిహేను
మా మేడమ్స్ మాకు వస్తలేరు. అయినా పోర్షన్స్ కూడా చదువుకోవడానికి మాకు డౌట్స్ వచ్చినా కానీ ఎవరితో చెప్పుకోవాలి? చెప్పుకోవడానికి ఎవరు లేరు. మా బాధల్ని కూడా చెప్పుకోవడానికి ఎవరు లేరు. మేడమ్స్ ఉన్న ఉన్న ఉన్నప్పుడు చెప్పుకు చెప్పుకున్న వాళ్ళము, చదువుకునే వాళ్ళము.
సమ్మె
స్టడీ అవర్స్ ఉండే, అన్నీ ఉండే. ఇప్పుడు వాళ్ళు లేకపోతే మేము స్టడీ అవర్స్ ఎలా కూర్చోవాలి? స్టడీ ఎట్లా చదువుకోవాలి? డౌట్స్ వస్తే ఎవరితోని క్లియర్ చేసుకోవాలి?
ఎగ్జామ్ డేట్
ఎగ్జామ్స్ డేట్స్ దగ్గరకు వచ్చినాయి. మార్చ్ ఫిఫ్త్ నుంచి ఇంటర్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ప్రాక్టికల్స్ ఫెబ్లో ఉన్నాయి. ఇవన్నీ మాకు ఎప్పుడు జరుగుతాయి? వాళ్ళు ఎప్పుడు వస్తారు మాతోని?
టీచర్ సమస్యలు
టీచర్ సమస్యల్ని, మా సమస్యల్ని పరీక్షించడానికి ఎవరు మా దగ్గరకు వస్తలేరు. కాబట్టి మాకు న్యాయం జరగాలి, మా మేడమ్స్కి న్యాయం జరగాలి. ఇద్దరం సమానమే. వాళ్ళు మాకు చదువు చెప్తున్నారు, మేము అది వింటున్నాం.
టీచర్స్ బాధ అర్థం చేసుకొని వాళ్ళ సమస్యల్ని పరిష్కరించి పైనున్న గవర్నమెంట్ అధికారులందరూ మా టీచర్స్ బాధని పరీక్ష పరీక్షించి మా బాధను అర్థం చేసుకుంటారని మేము ఆశిస్తున్నాం.
సమస్యలు టీచర్ మాకు
మేఘన ఫ్రమ్ టెన్త్ క్లాస్. మాకు ఇంతవరకు అయిన పోర్షన్లు అయినాయి, కానీ ఇప్పుడు మేడమ్స్ రాకపోవడం వల్ల మాకు అసలు పోర్షన్ కావట్లేదు. ప్లీజ్ దయచేసి సీఎం గారు రిక్వెస్ట్తోని మా మేము అడుగుతున్నాం, మా మేడమ్స్ మాకు కావాలి. ఇంతవరకు అయిన సిలబస్లో మాకు డౌట్స్ చాలా వస్తున్నాయి. మా మేడమ్స్ మాకు లేనందువల్ల మాకు బాగా ఇబ్బంది ఉంది. మేడమ్స్ సమ్మెలో ఉన్నారు. మీరు కనుక ఏది తీసుకోకపోతే మేము కూడా రావాల్సి వస్తుంది,
సమ్మెకు రావచ్చు.
సమ్మె రావాల్సి వస్తుంది.
అప్పుడు అందరం కొట్టుకుంటాం.
అక్కడ మేమందరం పోరాడతాం. దయచేసి మా మేడమ్స్ని మాకు పంపించండి.